Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. బెల్ టిమ్ బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేస్తున్నటువంటి లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్గా, నోటిఫికేషన్ అప్డేట్గా వస్తుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ట్రైను ఒక కొత్త ట్రైను, ఇంతవరకు ఎక్కడా చూడలేదు భారతదేశంలో. ఈ కొత్త ట్రైను నాగ్పూర్ నుంచి కాజీపేట రైల్వే జంక్షన్ వైపు వచ్చింది. ఈ ట్రైన్ను రైల్వే శాఖ లోకల్ ట్రైన్గా వాడుతుందో లేకపోతే సూపర్ ఫాస్ట్గా వాడుతుందో తెలియదు. కొత్తగా వచ్చింది. ఈ కొత్తగా వచ్చిన ట్రైను నాగ్పూర్ నుంచి కాజీపేట రైల్వే జంక్షన్ వైపు వస్తుంది. ఈ కాజీపేట రైల్వే జంక్షన్లో గూడ్స్ లైన్ సెక్షన్లో ఉంటుంది ఈ ట్రైను. ఈ ట్రైన్ను రైల్వే శాఖ ఏ విధంగా ఉపయోగిస్తుందో తెలియట్లేదు. ఇంకా ఎలాంటి నోటిఫికేషన్ కానీ ఎలాంటి ప్రకటన కానీ రైల్వే శాఖ చేయలేదు. మీరు చూస్తున్న ఈ ట్రైను కొత్త ట్రైను కాజీపేట రైల్వే జంక్షన్కు ఈరోజు వచ్చింది. మీకేమైనా ఈ ట్రైన్ గురించి తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ ట్రైన్ చూడడానికి చాలా బాగుంది. నాకు తెలిసి ఈ ట్రైను లోకల్ ట్రైన్స్ లాగా ఉపయోగిస్తారని అనుకుంటున్నాను, లేదా సూపర్ ఫాస్ట్ ట్రైన్ లాగా ఉపయోగిస్తారని అనుకుంటున్నాను. కానీ రైల్వే శాఖ ఏ నిర్ణయం తీసుకుంటుందన్న విషయము తెలియదు. కానీ ఇది చూడడానికి మాత్రం చాలా ఉంది. తెలుపు రంగులో, పసుపు తెలుపు రంగులో చాలా అందంగా ఉంది. ఈ ట్రైను నాకు కొత్తగా అనిపించింది. ఇది కాజీపేట రైల్వే జంక్షన్కు నాగ్పూర్ వైపు నుంచి కాజీపేట రైల్వే జంక్షన్కు వచ్చింది ఈరోజు. ఈరోజు నాలుగు ఈ కొత్తగా కనిపిస్తున్నటువంటి ఈ ట్రైను ఈరోజు నాలుగో తారీఖు డిసెంబర్ రోజున కాజీపేట రైల్వే జంక్షన్ కాజీపేట రైల్వే జంక్షన్లోని ఈ గూడ్స్ లైన్లోకి వచ్చింది. కనిపిస్తున్నటువంటి ఈ గూడ్స్ లైన్ వెనకాల ఉన్న ట్రాక్లన్నీ గూడ్స్ లైన్ సెక్షన్లు. కనిపిస్తున్న స్టేషను కాజీపేట రైల్వే జంక్షన్. ఈరోజు నాలుగో తారీఖు డిసెంబర్ నెలలో కాజీపేట రైల్వే జంక్షన్కు ఈ కొత్త ట్రైన్ వచ్చింది. ఈ కొత్త ట్రైను రైల్వే శాఖ ఏ విధంగా ఉపయోగిస్తుందన్న విషయాన్ని, లోకల్ ట్రైన్గా ఉపయోగిస్తుందా లేదా సూపర్ ఫాస్ట్ ట్రైన్గా ఉపయోగిస్తుందా అన్న విషయం తెలియదు. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఈ రోజున తెలుపు పసుపు రంగులో ఉన్నటువంటి ఈ కొత్త ట్రైను కాజీపేట రైల్వే జంక్షన్కు వచ్చింది. ఈ ట్రైన్ గురించి మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈ ట్రైను కాజీపేట రైల్వే జంక్షన్లోని గూడ్స్ లైన్ సెక్షన్లోకి వెళ్ళిపోయింది. ఈ చూస్తున్న ట్రైను చాలా బాగా ఉంది. తెలుపు పసుపు రంగులో చాలా బాగుంది. ఈ ట్రైను నాగ్పూర్ నుంచి కాజీపేట రైల్వే జంక్షన్లోకి ఈరోజు వచ్చింది. ఈ కొత్త ట్రైను రైల్వే శాఖ లోకల్ ట్రైన్గా ఉపయోగిస్తుందా లేదా సూపర్ ఫాస్ట్ ట్రైన్గా ఉపయోగిస్తుందా అన్న విషయము తెలియదు. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు నేను చెప్పేది ఒకటే, ఈ వీడియోని మీకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తద్వారా ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో నేను తెలుసుకోగలుగుతాను. అలాగే ఇంకా మీకు మంచి వీడియోలు చేయడానికి నాకు ప్రోత్సాహం అనేది కల్పించిన వారవుతారు. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు నేను ఈరోజు కొత్త ట్రైన్ వచ్చిందన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను.